Garuda Express, an international courier service.
ఒక ఇద్దరు ముగ్గురు హీరోల దగ్గరికి వెళ్ళి మీరు కథ చెప్తే?
లేదు, అసలు చెప్పలేదు ఇంతవరకు.
ఇంతవరకు
నా ఏమంటారు అమ్మ మీద ఒట్టు అన్నది మన కాదు కాదు కాదు, అది అమ్మ మీద ఒట్టు అన్నది నేను పెద్ద ఇదిగా, ఎందుకంటే దాన్ని అట్లా మన మీద రుద్దారు.
అయ్యో యా
అది అమ్మ అన్నది గొప్ప స్థానం కాబట్టి అమ్మ మీద ఒట్టేస్తే ఇక ఫైనల్ అని. సో అంతే తప్ప అమ్మ మీద ఒట్టేస్తే ఏదో అవ్వడం కానీ, అమ్మ మీద ఒట్టేస్తే ఇట్స్ ప్రతిజ్ఞ లాంటిది, ఏదో ఒక ప్రతిజ్ఞ. సో అమ్మ మీద ఒట్టే చెప్తాను, ఇంతవరకు ఏ హీరో కథ చెప్పలే మరి. ఎందుకంటే నేను డైరెక్ట్
అయితే అంటే చూడండి మీరు ఇంకా చెప్పకముందే.
కథ ఎలా చెప్పాను, ఒకసారి చెప్పాను. గుడంబా శంకర్ కథ, వీరశంకర్ గారు డైరెక్టర్ దానికి. అయితే నాగబాబు గారు ఒకసారి వెళ్ళి ఊరికి అవుట్లైన్ చెప్పేసి వస్తావా పవన్ కంటే, నా లైఫ్లో ఫస్ట్ టైం పవన్ కథ చెప్పడం పవన్ కళ్యాణ్కి. సో అలా ఊరికి వేరే కథ ఊరికి వెళ్ళి సరదాగా చెప్పొచ్చు అంతే. నా డైరెక్షన్ కోసం ఇంతవరకు ఎవరికి కథ చెప్పలేదు.
హాయ్ యోయో వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసేటప్పుడు అక్కడ ఉండే గంట సింబల్ను ప్రెస్ చేయడం మర్చిపోవద్దు.